అన్ని చోట్ల మన డబ్బు, మన హోదా, మన యొక్క తెలివితేటలు ఇవేవి కూడా మనల్ని అన్నిసార్లు కాపాడలేకపోవచ్చు. కానీ అప్పుడప్పుడు మనం చేసుకున్న మంచితనమే మనల్ని కాపాడుతుంది. ఈరోజు మా ఇంట్లో లంచ్ ఐటమ్స్ వచ్చేసి మా రాయలసీమ రాగి సంగటి, బీరకాయ పప్పు, మటన్ కీమా, వేడి వేడి నెయ్యి. ఈ వేడి వేడి రాగి ముద్దలో కొంచెం అలా ప్రెస్ చేసి అలా నెయ్యి తీసుకొని వేసామంటే సూపర్ కదా. ఎప్పుడు రాగి ముద్ద కనపడినా నెయ్యి వేసి ఇట్లా వేసేస్తూ ఉంటాను నేను. ఇది నాకే కాదు, చాలామందికి కూడా ఇట్లా అలవాటు. దాంట్లోకి బీరకాయ పప్పు అద్దుకొని తీసుకొని తింటా ఉంటే అద్దరిపోయింది అసలు. మా ఆవిడైతే బీరకాయ పప్పు అద్దరగొట్టేసింది అంతే. వారానికి ఒక్కసారైనా సరే ఈ మసాలా ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేసి ఎంచక్కా ఇంట్లో ఇట్లా చక్కగా సంగటి ముద్ద, రాగి ముద్ద లాంటివి చేపించుకొని తిన్నామంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.